ఇది ఐదు నెలలు ముందైతే తీసిన వీడియో అన్నమాట. చెప్పాను కదండి, మేము అందరం బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్ తోటి, మా అత్తయ్య గారితో అని చెప్పాను కదా, అప్పుడు తీసిన వీడియో అయితే ఇది పాత వీడియో అండి, ఏమీ కాదు. మేము వెళ్ళిన ప్లేస్లోను శ్రీ స్వామినారాయణ యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ ఇలా ఎగ్జిబిషన్కి అయితే పెట్టారన్నమాట. ఆయన వాడిన గిన్నెలు, అలానే వేసుకున్న బట్టలు మొత్తం అన్నీ అయితే ఎంత అందంగా భద్రపరిచారంటే నిజంగా పురాణ వస్తువులు పురాణ వస్తువులేనండి. దాన్ని ఎంత కేరింగ్గా చేశారంటే మెస్ వేసారు, మెస్ వేసిన తర్వాత అద్దం పెట్టారు, తర్వాత కబార్డుల కింద పెట్టేసి మళ్ళీ దాని మీద కూడా అద్దాలండి, అన్నీ అద్దాలతోనే ఉంది. అందుకని ఇంత క్లియర్గా కూడా రావట్లేదు, ఎందుకంటే వీడియో అద్దాల్లోంచి తీయాలంటే కొంచెం కష్టమే కదా. కానీ మీ ముందుకి తీసుకొచ్చాను, మీరు కూడా చూసేస్తారని చెప్పి అయితే తీసుకొచ్చాను అనమాట. చూసారు కదా ఎంత అందంగా భద్రపరిచారో. ఇందులోనే వినాయకుడిది ఉంది, అలాగే చిన్నది శివలింగం కూడా ఉందండి. ఈయన పెద్ద గుడి అయితే బూజులో ఉంది, అది నా ఛానల్లో కూడా పెట్టాను, అది చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అన్నమాట. శ్రీ స్వామినారాయణ మందిరం అని బూజులో ఉంటుంది అన్నమాట. ఇది కూడా బూజే, దీనికి దానికి కొంచెం దూరం అన్నమాట. నిజంగా చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేసింది, పురా పాత వాళ్ళు ఇంతలా యూజ్ చేసేవారా, ఇలాంటి ఇంత పెద్ద పెద్ద గిన్నెలు, రాగి గిన్నెలు, ఇత్తడి గిన్నెలు అన్నీ అయ్యే ఉంటున్నాయండి. ఎంత బాగా అందంగా అలంకరించారంటే నిజంగా చాలా కన్నుల విందుగా అయితే అనిపించింది. చూసారు కదా ఎంత బాగుందో, మీరు కూడా చూడండి. సో ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, మీ లైక్ వల్ల కొంతమందికి చూసే అవకాశం ఉంటుంది. నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, మీ యొక్క సపోర్ట్ వల్ల నాకు ఎంతో అంటే హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది అన్నమాట. అందుకని మీరు మీరు ఒకసారి భూజ్ కానీ ఇలా ఎవరైనా వస్తే మాత్రం చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా ఉంటే చాలా ఉన్నాయి, అవన్నీ చూడండి. గుజరాత్ సైడ్, నార్త్ సైడ్ వచ్చేటట్టయితే కంపల్సరీగా ఈ భూజ్లో ఉన్న అవన్నీ చూసి మాత్రం కంపల్సరీగా చూడండి. చూసేంత చూసేంతగా అయితే చాలా ఉన్నాయి, ఇంకా వీడియోస్ ఉన్నాయి. ఇంకొకటి ఉంది, అది అయినా మైలో ఉందండి, అది కూడా నేను పెడతాను, రెండు రోజుల్లో పోస్ట్ చేస్తాను అది, ఎందుకంటే దానికి ఇంకా పెద్ద ఎడిటింగ్ చేయాలి అందుకని. Okay friends, bye, subscribe to my channel.